Hi, good morning. Pushpa pre release ఈవెంట్లో సంధ్యా థియేటర్లో జరిగిన అంతా తెలుసు మనకి. సో అక్కడ మన సోషల్ సైకాలజీ ప్రకారం మనం నేర్చుకోవాల్సిన పాఠాలు, పర్టికులర్గా తల్లిదండ్రులు నేర్చుకోవాల్సిన పాఠాలు, అది మన చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి అటువంటి సినిమాలు చూపించాలా వద్దా అన్నది మన విజ్ఞతకే మనకు ఉండాలి. అంతేకాని రీసెంట్గా తల్లి చనిపోయింది, ఆ బిడ్డ ఇంకా హాస్పిటల్లో శ్రీతేజ ఇంకా చావు బతుకులు బతుకుల మధ్య కొట్లాడుతున్నాడు. కానీ ఈ లోపల ఆ తండ్రి ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, పుష్పది ఎవరిది తప్పులేదు, మాకు పుష్ప అంటే అభిమానము, పుష్ప రీల్స్ కూడా చేసేవాడు, పుష్ప పుష్ప అని మేము పిలుస్తాము అంటే ఆ చిన్న బ్రెయిన్లో అతనికి ఏమీ తెలియనప్పుడు మన మన ఇంట్రెస్ట్లన్నీ అతని మీద రుద్దుతున్నాం అన్నది మనం తెలుసుకోవాలి. కారణం ఏంటంటే అతనికి పుష్ప అంటే తెలియదు. రియల్ రియల్ హీరో వేరు, రియల్ హీరో వేరు. మనకి పుష్ప సినిమాలో హీరోని అతను ఆరాధిస్తున్నాడా లేక బయట అల్లు అర్జున్ ఆరాధిస్తున్నాడా అన్నది మీరు కనుక ప్రశ్నిస్తే కనుక ఆ కుర్రాడు చెప్పలేని పరిస్థితి. మా ఇది మన డ్యూటీ. అటువంటి సినిమాలకు తీసుకెళ్ళినప్పుడు మనం బయట తీసుకొచ్చిన తర్వాత బాబు అది ఓన్లీ సినిమా వరకే చూడాలి, it is only entertainment. కానీ మనకి మోరల్ వాల్యూస్తో మనం పెరగాలంటే మనకి ఇటువంటి స్మగ్లింగ్లు అవి చేయకూడదు, దొంగతనాలు చేయకూడదు, పోలీసులతో కొట్టడాలు, పోలీసులను అవమానించడాలు చేయకూడదు. ఇవి మన నీతి నియమాలు కాదన్నది మన పిల్లలకు మనం తెలియచేయాలి. ఓన్లీ ఫ్యాంటసీ కోసం, ఎంటర్టైన్మెంట్ కోసమే మన సినిమా చూస్తాం, దాన్ని అక్కడితో విడిచిపెట్టాలన్నది మనం ఎక్స్ప్లెయిన్ చేయవలసిన బాధ్యత మనది, తల్లిదండ్రులది. కానీ ఈ రోజుల్లో ఎంతమంది తల్లిదండ్రులు ఆ వాళ్ళతోటి డైలాగులు చెప్పిస్తున్నారు, డ్యాన్స్లు వేస్తున్నారు, మా వాడు గొప్పగా డైలాగులు చెప్తున్నారు, మనం ఆనందపడిపోతున్నాం అంటే వాడి క్యారెక్టర్ని ఈ రోజు నుంచి మీరు అలా బిల్డ్ చేస్తున్నారు. రేపొద్దుట అతను వీరాభిమానిగా తయారయ్యి రేపొద్దుట ఏ ఉద్యోగం సద్యోగం లేకుండా, పని పాట లేకుండా, ఎవరినో ఆరాధిస్తూ అతనికంటూ గోల్ లేకుండా, అతనికంటే తల్లిదండ్రులు అంటే గౌరవం లేకుండా, టీచర్స్ అంటే గౌరవం లేకుండా, ఎందుకంటే ఆ సినిమాలో మీనింగ్ మనకు అలాగే వస్తుంది. ఎవరైతే విలన్ క్యారెక్టర్ చేస్తున్నారో అతనే మన హీరో అని, అతని హీరోలాగా మన క్యారెక్టర్ ఉండాలి, మన డైలాగులు ఉండాలి, Thaggede Le అని వాళ్ళకి ఇప్పటి నుంచి కూడా మన వాళ్ళతో చేయిస్తుంటే పిల్లలకి ఎవరికైతే ఆ ఇండివిజువల్ సెల్ఫ్ ఏదైతే మనం డెవలప్ చేస్తున్నామో ఇవన్నీ క్వాలిటీస్ని వాళ్ళు ఇదేదో చాలా బాగుంది, మా తల్లిదండ్రులు మెచ్చుకుంటున్నారు, పక్కింటి వాళ్ళు మెచ్చుకుంటారు, వాళ్ళు మెచ్చుకుంటున్నారు అని చెప్పి వాళ్ళు ఆ క్యారెక్టర్ని ఆ క్యారెక్టర్ ఇన్వాల్వ్ అయ్యేలా మనం చూడకూడదు, వాళ్ళ బిహేవియర్ అలాగ ఉండేలా చూడకూడదు, అలాగే వాళ్ళ పర్సనాలిటీ ట్రైట్స్ అలా డెవలప్ అయ్యేలా ఉండకూడదు చూడకూ ఉండకూడదు అన్నది ఒక సైకాలజిస్ట్గా నా ఫీలింగ్. అందుకని తల్లిదండ్రులకు నా విన్నపం ఏంటంటే మీరు పిల్లలకి వివరించి చెప్పండి దయచేసి. అటువంటి వీడియోలు, ఫర్ ఎగ్జాంపుల్ యానిమల్ సినిమా చూశారు చాలామంది చిన్నపిల్లలు కూడా చూశారు. ఒక హీరో దాంట్లో తండ్రికి వీరాభిమాని అయ్యి కొన్ని వేల మందిని వందల మంది చంపేస్తుంటాడు. సో అది సెన్సార్ గురించి అది నేను మాట్లాడట్లేదు. కారణం ఏంటంటే అటువంటి సినిమాల వల్ల మనకి ఏం మోరల్ వాల్యూస్ మనం నేర్చుకుంటున్నాం అన్నది మన పిల్లలు చిన్నప్పుడు క్యారెక్టర్ని డెవలప్ చేసుకునే టైంలో ఇటువంటి సినిమాలు, ఇటువంటి వైలెన్స్, ఇటువంటి న్యూడిటీ లేదా ఇటువంటి చెత్త పాటలు ఇవన్నీ వాళ్ళకి నేర్పించి వాళ్ళతో పాడించి వాళ్ళని మనం ఒక మంచి పౌరుడిగా తీర్చిదిద్దటమా లేదా అనేది మన చేతిలో ఉంది. అది మనం డిసైడ్ చేసుకోవాలి. అంతేకాని మీ మనసులో ఉన్నది వాళ్ళ మీద రుద్ది మీరు చేయలేకపోయినవన్నీ నా కొడుకు చేస్తున్నాడు, నేను డ్యాన్స్ లే చేయలేకపోతున్నాను, నా కొడుకు చేస్తున్నాడు, అయితే ఈ డైలాగ్ నేను చెప్పలేకపోయినాను తండ్రి ఫీల్ అయ్యి. సో మీరు ఏమిటి సంస్కృతి వాళ్ళకి నేర్పించాలనుకుంటున్నారు? భావి తరాలకి మన పౌరుల్ని, మన మన బిడ్డల్ని మంచి తల్లిదండ్రులే మంచి పిల్లల్ని భవిష్యత్తుకి ఇవ్వగలరు, ఈ ఈ సొసైటీకి ఇవ్వగలరు అన్నది మనందరం కూడా గుర్తించాలన్నది నా నా విన్నపం మీకు. దయచేసి ఇందులో ఎవరిని ఉద్దేశించి ఎవరిని కించపరిచే ఉద్దేశం అయితే లేదు. కానీ ఈ సమాజంలో మన బాధ్యత తల్లిదండ్రులు మర్చిపోవద్దన్నది చెప్పడం నా ఉద్దేశం. మనకి రియల్ హీరోస్, రియల్ హీరోస్ గురించి మనం తెలుసుకోవాలి. రియల్ హీరోస్ ఎవరు? మీ తల్లిదండ్రులు, మీ గురువులు. అలాగే అక్కడ బోర్డర్లో యుద్ధం చేసే సైనికులు వాళ్ళు రియల్ హీరోస్. లేదా మీకు విద్య నేర్పిన గురువులు ఇంకెవరైనా ఉంటే వాళ్ళు, లేదా మీకు మంచి నేర్పించి మంచి అలవాట్లు నేర్పించిన వాళ్ళు మీకు హీరోలు కావాలి. కానీ వాళ్ళది హీరోలది ఏది కూడా వాళ్ళ ఒరిజినల్ జుట్టు కాదు, వాళ్ళ పొట్ట కాదు, వాళ్ళ మేకప్ కాదు, అన్నీ ఏది అన్నీ డూప్లికేటే. వాళ్ళు చేసే యాక్షన్ డూప్, వాళ్ళు ఫైట్ చేసే ఫైటింగ్ డూపు, సో ఇవన్నీ డూప్లే. వాళ్ళని మీరు నిజ జీవితంలో రియల్ హీరోస్గా ఊహించుకోకండి. రియల్ హీరోస్ ఎలాగంటే yes, Allu Arjun real hero. అలాగే రియల్ హీరో కూడా. రియల్ హీరోగా ఆయన ఏం పనులు చేస్తున్నాడు బ్యాక్గ్రౌండ్ తెలుసుకోండి. రోజు అతను బాడీ బిల్డప్కి ఎంత కష్టపడుతున్నాడో, ఒక మంచి డ్యాన్స్ చేయాలంటే ఎంత ప్రాక్టీస్ చేస్తున్నాడు. అలాగే అభిమానులకు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కూడా ఇప్పుడు పవ పవన్ కళ్యాణ్ కానీ, లేదంటే మన అల్లు అర్జున్ కానీ, లేకపోతే మహేష్ బాబు కానీ, ఎవరైనా సరే వాళ్ళ నిజ జీవితంలో ఎంతో స్ట్రగుల్ అయితేనే ఇవన్నీ సాధించగలిగారు. సో మీరు అలా స్ట్రగుల్ అవుతున్నారా? మీ తల్లిదండ్రులు గౌరవిస్తున్నారా? టీచర్లు గౌరవిస్తున్నారా? మీకు టాస్క్ అంటూ ఉంటే ప్రతిరోజు మీరు దాని మీద పనిచేస్తున్నారా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. అంతేకాని ఈ తల్లిదండ్రులను విస్మరించి, మన పనులు విస్మరించి, మన గోల్స్ విస్మరించి వాళ్ళ కోసం రక్తాభిషేకం, పాలాభిషేకం, పూజ పూజలు చేయటం ఇదంతా మన డ్యూటీ కాదు అది. ఎందుకంటే మనకంటూ కూడా ఒక గోల్ ఉంది, మనం అభిమానించండి, తప్పులేదు. కానీ దానికి ఒక లిమిటెడ్ టైం ఉండాలి, దానికి ఒక కంట్రోల్ కూడా ఉండాలి. అంతేకాని అన్కంట్రోలబుల్గా మన సొసైటీలో ఇదే పనుల మీద ఉంటే కనుక మన జీవితాలు నాశనం అవటమే కాకుండా మిగతా వాళ్ళు కూడా మన జీవితాలు నాశనం చేసిన వాళ్ళం అవుతాం. ఇది బాగా గుర్తించమని నా విన్నపం. Please subscribe to my Minddoctor T V channel and share it with other your friends. Thank you.